ఏ ఊరండి? మీ పేరు చెప్పండి.
నా పేరు కరుటూరు నరేంద్రబాబు అండి. మాది తాటిపూరి గ్రామం, ఉండ్రాజవరం మండలం, నిడదవోలు కాన్స్టిట్యున్సీ. ఈరోజు మన వ్యవస్థ ఎలా పాడైపోతుందంటే రోజు రోజుకి ఈ చదువుకున్న వాళ్ళు ఓ ఏదో మన నియోజకవర్గానికి రా నిడదవోలు నియోజకవర్గానికి, రాజమండ్రి పార్లమెంట్కి ఏదైనా చేస్తారని అనుకుంటే ఇంతకు ముందున్న వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు మాత్రం మేమందరం ఒకటే ఆలోచిస్తున్నామండి. చదువుకున్న వ్యక్తులు కందుల దుర్గేష్ గారు మన నిడదవోలు కాన్స్టిట్యున్సీ గాజు గ్లాసు గుర్తు, మన పార్లమెంట్ అభ్యర్థి పురంధేశ్వరి గారు, ఇద్దరు చదువుకున్న వ్యక్తులు, ఇద్దరు సబ్జెక్టుల మీద ఐడియా ఉన్నవాళ్ళు. మనం అలాంటి వ్యక్తులకి ఓటు వేస్తే మన పురంధేశ్వరి గారు అన్న అన్నగారి కుమార్తె ఆవిడ కమలం గుర్తుకు ఓటేసి, కందుల దుర్గేష్ గారిది గాజు గ్లాసు గుర్తు ఇద్దరికీ ఓటేస్తే మన నియోజకవర్గ అభివృద్ధి బాగుంటుందని నేను నమ్ముతున్నాను. అలాగే మీరందరూ కూడా ఓటేస్తే బాగుంటుందని చెప్పి మేమందరం అనుకుంటున్నామండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళందరూ రైతులు కానీ రైతులు కానీ లేకపోతే వివిధ వర్గాల వారు అందరూ కూడా ఆలోచించి ఓటేయండి. అందరూ కూడా ఓటు మనకి చాలా ఇంపార్టెంట్. మనం అందరం కూడా మన ఓటు ద్వారానే ఎవరికైనా సమాధానం చెప్తాం. ఈ ఒక్కసారి ఈ మే పదమూడున జరిగే ఓటు మాత్రం మనం అందరం వినియోగించుకుని హండ్రెడ్ పర్సెంట్ మనం పోలయ్యే విధంగా మనం చూసి అందరం కూడా ఇంటికాడి నుంచి ఓటు వేయడానికి కంపల్సరీ వెళ్ళండి, ఓటేయండి, వీళ్ళని గెలిపించండి. వీళ్ళ ద్వారా మన నియోజకవర్గ అభివృద్ధిని సాధించుకుందాం అందరం. నాకైతే ధైర్యం ఉంది వీళ్ళందరికీ వీళ్ళకి ఓటు వేయడానికి. మీకు కూడా ధైర్యం ఉంటే వీళ్ళకి ఓటేసి గెలిపించండి. తర్వాత మనం వీళ్ళు చేయకపోతే మళ్ళీ అదే విధంగా అందరినీ కూడా అందరినీ నిలదీసి అడుగుతానికి మనందరం కూడా కలిసి పనిచేద్దాం. ఈ అవకాశం ఇచ్చినందుకు.
గత ప్రభుత్వంలో ఏమేమి నష్టాలు జరిగినాయి మీకు
గత ప్రభుత్వంలో మా ఊర్లో చూస్తున్న సర్పంచులకి విధులు నిధులు లేకుండా
చెప్పండి.
మనకి ఈ గవర్నమెంట్లో ఒక నష్టం కాదండి, అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డాం. అందరం కూడా ఇబ్బంది పడ్డాం. నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి. అదేవిధంగా ఉచిత ఇసుకని క్యాన్సిల్ చేసి ఇసుక మీద దోపిడీ జరిగింది. అలాగే మన అంగన్వాడీ కార్యకర్తలు చాలామంది లక్ష మంది చిల్లర ధర్నాలు చేస్తే వాళ్ళందరి మీద కేసులు పెట్టడం, సర్పంచుల మీద కేసులు పెట్టడం, ఈ ప్రజాస్వామ్యంలో మనకంటూ మనం మాట్లాడి మనం అడిగే హక్కును కూడా కోల్పోయి ఈ ప్రజాస్వామ్యంలో మన ఈ ఈ ప్రభుత్వంలో మనకి ఇంకేం చేసిందని మనం ఒకసారి ఆలోచించండి అందరూ కూడాను. దీన్ని అందరూ కూడా ఆలోచించి ఓటేయండి. దయచేసి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే మన ఓటు హక్కు మనం వినియోగించుకుని మనం ఇప్పుడున్న ప్రజెంట్ అభ్యర్థులు కందుల దుర్గేష్ గారిని, పురంధేశ్వరి గారికి ఓటేసి మీరు అందరూ గెలిపించండి. నేను కూడా నా ఓటుని వీళ్ళిద్దరికీ ఓటేసి నేను ధైర్యంగా నిలబడతానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.